శుభాకాంక్షలు అందజేస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కూడా మేడం గారు ఉద్యోగంలో చేరినప్పటి నుండి మూడు వందల తొంభై ఎనిమిది అప్రెంటిస్ లోపల ప్రవేశించినప్పటికీ ఏప్రిల్ లోపల టర్మినేషన్ చేసి తిరిగి మళ్ళీ సంఘాల వల్లనే మళ్ళీ రెగ్యులరైజ్ కాబట్టి ఈనాడు అంగరంగ వైభవంగా ఆనాడు పెళ్లి జరిగింది దుల్లే కానీ ఈనాడు మా అధ్యక్షురాలు వారికి కిరీటం, మరి వీరికి కిరీటం పెళ్లి తంతు ముగించినట్లుగా సన్మానం చేయడం జరిగింది. మేము వారి వివాహం చూసినట్టుగా ఆనందపడుతున్నాం. ఈ అవకాశం కల్పించినందుకు ఈ ఆహ్వానితులందరికీ కూడా ప్రథమంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాధా గారు ఎక్కడ పనిచేసిన ఆనాటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రోగ్రెసివ్ రికగ్నైజ్ టీచర్స్ యూనియన్ లోపలనే ఉంటూ అంచెలంచెలుగా మండల, జిల్లా, రాష్ట్ర బాధ్యులుగా ప్రధాన ప్రస్తుతం రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షురాలుగా మీ అందరి మనందరి అభిమానాన్ని చూరగొన్నందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా వారు ఎక్కడ పనిచేసినా చిత్తశుద్ధి, అంకిత భావంతో పిల్లలతో మమేకమై ఆట పాటలతోటి వాళ్ళను అలరిస్తూ బోధనను మంచిగా అర్థవంతమైనటువంటి విధంగా బోధిస్తూ రాణించడం జరిగింది. ఎక్కడో పెద్దపల్లి జిల్లా లోపల లాస్ట్ త్రీ సెవెంటీ లోపల బదిలీ అక్కడ అయినా ఈ ప్రాంత వాసిగా ఇక్కడ అందరి మన్ననలు పొంది ఇక్కడ సన్మానం చేస్తున్నందుకు చేసినటువంటి ఆహ్వానితులకు కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నాం. ఒక తోటి ఛాత్రోపాధ్యాయునిగా మరి భక్తురాలు, మంచి అంకితభావం కలిగింది, నిజాయితీ పరురాలు, పాటలు పాడేది. అప్పుడు కూడా మావి చిగురు తొడిగేనా అని టీటీసీ లోపల ఎనభై రెండు ఎనభై మూడులో పాట పాడి అలరించిండ్రు. మంచి ప్రమీల మేడం అని వాళ్ళ రిలేటివ్ ఉండేది. వాళ్ళ ఇంటి లోపల చక్కగా చదువుకున్నారు. మరి ఒక సినిమా చూస్తాం, ఓ సీరియల్ చూస్తాం, ఓ నాటకం చూస్తాం, అందులో కొన్ని క్యారెక్టర్లు వస్తాయి. మరి వీరి నుంచి కూడా ఓపిక, సహనం, మంచి నిజాయితీ, అంకిత భావాన్ని అందిపుచ్చుకొని భావి భారత విద్యార్థులకు మంచి తోడ్పాటును అందించి వివిధ రంగాల లోపల కూడా రాణిస్తున్నారు. వారికి కృతజ్ఞతలు. వారి పిల్లలు మంచి తిలకు అభ్యుదయ భావాలు కలిగిన పేర్లను పెట్టి మంచి ఉద్యోగాల లోపల స్థిరపడినారు.
నేను తీయలే. నువ్వు ఎక్కడ నువ్వు అటే పోతే వెనకే పోతే మళ్ళీ ఒకసారి.
వారి ప్రతి కార్యక్రమాన్ని కూడా మాకు ఆదరించి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు చేస్తున్నాం. వారి అసిస్టెంట్ మా స్టూడెంట్ అటెండెన్స్ సంతకం పెట్టేటువంటి ఆ లోన్ శాంక్షన్ అయ్యే స్థితి నుంచి నేడు మంచి పిఆర్సీలు కానీ రాష్ట్ర రథసారథి పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు మంచి ఫిట్మెంట్, ముప్పై శాతం ఫిట్మెంట్, ఏజ్ పెంపు చేయడం వల్ల ఈనాడు అరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఈనాడు ఈ కార్యక్రమం జరుగుతున్నది. అంతకుముందు మూడు సంవత్సరాల క్రితమే జరగవలసి ఉండేది. కేవలం పిఆర్టీ సంఘంతో మారుమూల పల్లెల లోపల హెచ్ఆర్ఏ కానీ, సిఎల్ కానీ, మెటర్నిటీలు కానీ అనేక సౌకర్యాలను సాధించబడ్డది. కాబట్టి సంఘానికి ఎల్లవేళలా మీరు తోడుండి ఆశయాలకు కట్టుబడి ఉండి మేడం గారు మంచి చేయూతనిచ్చినందుకు వారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాం. మరి భావి జీవితం కూడా వీళ్ళ కొడుకులు, కోడళ్ళు, వియ్యంపులు, వియ్యపురాండ్లు వీరి మనసును ఎల్లప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉంచాలని, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మనసు బాధపడే క్షణాలు దొర్లించకుండా ఉండాలని వీరికి గురువు, మార్గదర్శకుడు పెద్దలు లక్ష్మయ్య గారు శిక్షణ లోపల ఆరితేరినటువంటి వారు మంచి క్రమశిక్షణతోటి రాణించారు. ధన్యజీవులు. వరంగల్ జిల్లా రాష్ట్ర శాఖ పక్షాన కూడా వారికి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇక్కడ హెమాయమిల్ని వదిలేసి ఈ అవకాశం తీసుకున్నందుకు నేను క్షమించమని కోరుతూ ఉన్నాను సభని. ఎందుకు అంటే నేను మార్నింగ్.